Welcome to C T V News. ఎనుమాముల police station పరిధిలోని వంద ఫీట్ల రోడ్డులో నిన్నటి రోజు రాత్రి ఫిర్యాదు అయిన అబ్బాస్ ఖాన్ తన లారీలో మిర్చి లోడ్ చేసుకుని రాజస్థాన్ వెళ్లడానికి ట్రాన్స్పోర్ట్ చీటీలను తీసుకువెళ్లడానికి ఎనుమాములు మార్కెట్ వద్దకు ట్రాన్స్పోర్ట్ ఆఫీస్కి వస్తుండగా మార్గ మధ్యంలో వంద ఫీట్ల రోడ్డు వద్ద కొందరు వ్యక్తులు ఫిర్యాదు మరియు అతని స్నేహితుడు సమీర్లకు చెందిన రెండు లారీలను ఆపి మేము ఫినాన్స్ వాళ్ళమని చెప్పి లారీ తీసుకువెళ్లారని, లారీని తీసుకువెళ్లాలి అని చెప్పగా లారీ క్లీనర్ అయిన వసీం వాళ్ళని అడ్డుకుంటుండగా లారీ టైర్ వసీం కాలు మీదకు తీసుకువెళ్లగా వసీం కాలికి బలమైన గాయం కావడంతో వెంటనే లారీ ట్రాన్స్పోర్ట్ వాళ్లను అక్కడికి పిలవగా నిందితులు ఫైనాన్స్ డబ్బులు కట్టాలని బెదిరించి మా వద్ద గల లక్ష రూపాయలు దొంగలించుకుపోయారని లారీ డ్రైవర్ అబ్బాస్ ఖాన్ హర్యానా ఫిర్యాదు మేరకు గుర్తు తెలియని వ్యక్తులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని ఎనుమాముల ఇన్స్పెక్టర్ ఏ రాఘవేందర్ తెలిపారు.
లారీ ఓనర్ల ఐక్యత, లారీ ఓనర్ల ఐక్యత, లారీ ఓనర్ల ఐక్యత, ప్రైవేట్ ఫైనాన్స్ వేధింపులు
నశించాలి. వేధింపులు వెంటనే, ఫైనాన్స్ వేధింపుల వేధింపులు వెంటనే, ఫైనాన్స్ ప్రైవేట్ ఫైనాన్స్ వేధింపుల వెంటనే, ప్రైవేట్ ఫైనాన్స్ వేధింపులు వెంటనే, ప్రైవేట్ ఫైనాన్స్ వేధింపులు వెంటనే, ప్రైవేట్ ఏజెన్సీల వేధింపులు వెంటనే, ప్రైవేట్ ఏజెన్సీల వేధింపులు వెంటనే, తక్షణ పోలీసు వారు వెంటనే, లారీ యజమానుల ఐక్యత, ప్రైవేట్ ఏజెన్సీల వేధింపులు వెంటనే, తక్షణ పోలీసు వారు వెంటనే, లారీ యజమానుల ఐక్యత, లారీ యజమానుల ఐక్యత. వరంగల్ జిల్లా
ఫైనాన్స్ల వేధింపులతో, ఏజెన్సీల పేర్లతో గూండాలని, రౌడీలని మార్కెట్లో చెలరేగుతూ అవగాహన లేనటువంటి అమాయక లారీ యజమానులని ఇళ్ల మీద దాడిలకు పోకుంటూ లారీలని అర్ధంతంగా రోడ్డు మీద ఆపుతూ దౌర్జన్యంగా పైసలు వసూలు చేయడం జరుగుతుంది. అందులో ఉదాహరణ భాగంగా నిన్న రాత్రి మా ఒక మిత్రుడు, మా కుటుంబ సభ్యుడైనటువంటి లారీ యజమాని యూపీ లారీ నిన్న రాత్రిపూట ఆపి దౌర్జన్యంగా పది మంది కొట్టి డబ్బులు లాక్కొని, అదేవిధంగా ఆయన లారీని ఆయన మీదకి ఎక్కించడానికి ప్రయత్నం ఎక్కించడం గుద్దడానికి ప్రయత్నం చేయగా ఆయన తప్పించుకోగా ప్రమాదవశాత్తు పూర్తి స్థాయిలో కాలు నుజ్జు నుజ్జు కావడం జరిగింది. దీన్ని ఉద్దేశించి ఓన్లీ లారీలే కాదు, కార్లు, టూ వీలర్లు అందరూ కూడా ఏజెన్సీల పేర్ల మీద ఇళ్లకు దాడులకు పోవడానికి ఎలాంటి అధికారం వాళ్ళకి లేదు. ఒకవేళ ఫైనాన్స్ తీసుకుంటే ఫైనాన్స్ కట్టని ఎడల చట్టరీత్యంగా మూడు లీగల్ నోటీసులు కోర్టు ద్వారా పంపించి అనంతరం పోలీస్ ఎయిడ్ ద్వారా డైరెక్ట్ బండి సీజ్ చేసుకునే అధికారం వాళ్ళకు ఉంది. గునా ఏజెన్సీ అని ఒక పదిహేను ఇరవై మంది గూండాలను పెట్టి చాలా కుటుంబాల్ని అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్న ఆర్కే ఏజెన్సీ, రాజేశ్వరి ఏజెన్సీ, సుమారు ఒక ఎనిమిది నుంచి పది ఏజెన్సీలు మార్కెట్లో చెలరేగుతూ సామాన్యులందరినీ ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా డైరెక్ట్ లారీలని ఇళ్ల మీద రోడ్లపైన లాక్కొని వాళ్ళ యొక్క కుటుంబాల్ని రోడ్డు మీద వేసే గూండాల రౌడీలని తక్షణమే వరంగల్ సిపి గారు వారిపై చొరవ తీసుకొని సామాన్యమైనటువంటి జీవనోపాధి కొనసాగిస్తున్న లారీ యజమానులని కాపాడాల్సిందిగా సిపి గారిని కోరుకుంటున్నాం. సిపి గారిని కాకుండా అదేవిధంగా సామాన్య కార్ల ఓనరే, టూ వీలర్ ఓనర్లు కూడా ఎవ్వరు కూడా ఇంటికి వచ్చి బెదిరించినట్లయితే హండ్రెడ్ డైల్ చేసి తక్షణమే పోలీస్ వారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి చట్టాన్ని చేతిలో తీసుకునే హక్కు ఎవరికి లేదని చెప్పేసి ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా నేను మెసేజ్ పంపడం జరుగుతుంది. కానీ నిన్న ఈరోజు పది మంది నిన్న రాత్రి నా ఒక తోటి లారీ డ్రైవర్ని లారీ ఎక్కియడం, ఆయన జీవితం మొత్తం లారీ కాలు తీసేయడం చాలా బాధాకరం. దాన్ని మేము చింతిస్తున్నాం. వారిని తక్షణమే ఎనుమాముల మార్కెట్ పిఎస్లో పిటిషన్ దరఖాస్తు ఇవ్వడం జరిగింది. వారిని దొరకబట్టి వారిపై కఠిన చర్యలు తీసుకొని నష్టపోయినటువంటి లారీ డ్రైవర్కి వాళ్ళ కుటుంబానికి సాయం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం.